ఎందుకు వెళ్తున్నారు చెప్పండి.
కనకదుర్గమ్మకి మొక్కులు చెల్లించుకుంటానికి వెళ్తున్నామండి. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి వైపు మళ్ళాలని చెప్పి ఈ Amaravati కి మేము రాజధానికి ఇచ్చినప్పుడు మమ్మల్ని అడుగు ముందుకేయనీయకుండా రోడ్డు మీద దమనకాండ చేసేవాళ్ళు. కానీ ఇవాళ ఐదు కోట్ల ప్రజలకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఓటు ద్వారా రాష్ట్రాన్ని కాపాడారు ప్రజలంతా. మేము Amaravati కి భూమిని ఇచ్చిన రైతులు మాత్రమే, కానీ ఆంధ్రప్రదేశ్లో జనమంతా కూడా Amaravati ఏకైక రాజధాని కావాలని చెప్పి వాళ్ళు ఎంతగానో ఆదరించబట్టే ఇవాళ Amaravati అనేది నిలబడింది. ఆంధ్రప్రదేశ్ అనేదాన్ని కాపాడుకున్నాము. బాబు గారికి కూడా మేము అభివృద్ధి వైపుకి ఆయన మనసు మళ్ళింది కనుకనే ఇది అభివృద్ధి చేస్తాడని చెప్పి ఆశపడ్డాము. కనకదుర్గమ్మకి ఎన్నోసార్లు ఇలా బయలుదేరటం, వాళ్ళేమో వెనక్కి తిప్పి మమ్మల్ని పంపించటం, కానీ వాళ్ళని దాటుకొని కూడా ఎన్నోసార్లు వెళ్ళాము. ఇప్పుడు కూడా ఈ కూటమి గెలిచింది కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆదరించారు కనుక ఒక్క ఓటు ద్వారా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచింది ఈ ప్రభుత్వం. అందుకని చెప్పి వాళ్ళకి శతకోటి వందనాలు.
అమ్మ దయ ఉంది కాబట్టే ఈరోజు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి. అమ్మ దయ ఉంది కాబట్టే బాబుగారు అధికారంలోకి వచ్చి ఒక రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఉన్నారు. ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే Amaravati నిలబడింది. కాబట్టి ఎప్పుడైతే ఈ వైసీపీ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయం తీసుకుని మా మీద దమనకాండ చేయాలని చూసిందో అప్పుడు కూడా అమ్మకే మొరబెట్టుకోవాలని వెళ్ళినప్పుడు కూడా పోలీసులతోటి లాఠీ చార్జ్ చేయించి మా రక్తాన్ని కళ్ళ చూసింది. అదే అమ్మ దయ ఉంది కాబట్టే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పి ఐదు కోట్ల ఆంధ్రుల్ని ఏకతాటి నిలబెట్టింది. కాబట్టి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ఈరోజు ఆ అమ్మ దయ వల్ల అందరికీ అందరూ సుఖ సుఖ సంతోషాలతో ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా అమ్మవారికి చీర సార మా శక్తి కొలది యాభై వేల రూపాయల చీరని అమ్మవారికి సమర్పించుకుంటున్నాము. అలాగే పసుపు కుంకుమలతో ఆ తల్లికి సమర్పించుకుంటున్నాము.
ఈరోజు అమ్మవారికి Amaravati రాజధాని రైతులు మహిళలు మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తున్నామండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అసలు ఎంత అరాచకం ఎంత దాష్టికం చేసిందంటేనండి, మేము రాజధానికి ఉచితంగా భూములు ఇచ్చి త్యాగాలు చేస్తే రాజధాని కట్టకుండా సెవెంటీ పర్సెంట్ పూర్తయిన రాజధానిని విధ్వంసం చేయటం మొదలుపెట్టారు. ఈ రాజధాని రైతులను, మహిళలను కొట్టడం మొదలుపెట్టారు. ఇదేంటమ్మా ఎలా ఉందని చెప్పి అమ్మవారికి మొరపెట్టుకుందామని మేము పాదయాత్రగా బయలుదేరితే ఆ రోజు మమ్మల్ని రాజధాని రైతులు, మహిళలను బాగా కొట్టారండి, కేసులు పెట్టారు, రక్తపాతాలు చిందించారు. రైతులు రైతులను కొట్టడం చూస్తే మేము ఈ దమనకాండ ఇలా ఉంటుందా అని మాకు ఆ రోజే తెలిసిందండి. మేము అప్పుడే వేడుకున్నాం అమ్మవారిని, అమ్మ ఈ దుష్ట పరిపాలన అంతమైపోవాలి, ఈ రాష్ట్రం మంచి పరిపాలన రావాలి, ఆ రోజు మళ్ళీ మీ కొండకొచ్చి మేము మొక్కులు చెల్లించుకుంటాం అనుకున్నాం. ఇప్పుడు అలాగే రాక్షస పరిపాలన పోయి చంద్రుడు వెలుగులు వచ్చినాయండి ఈ రాష్ట్రానికి. ఎన్డీఏ కూటమి గెలిచింది. దానివల్ల ఈరోజు పొంగళ్లతో, చీరాసార పసుపు కుంకుమలతో అమ్మవారికి ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు, మహిళలు పాదయాత్రగా నడిచి మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తున్నాం. ఈ రాక్షస ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడి మానసిక వేదంతో ఎంతోమంది రైతులు చనిపోయారండి, రెండు వందల డెబ్బై రెండు మంది. వాళ్ళకు కూడా ఈరోజు మనశ్శాంతి కలగాలని మేము అనుకుంటున్నాం, కలుగుతుందని. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో కంపెనీలు వచ్చి ఎన్డీఏ కూటమి రాష్ట్రం అభివృద్ధి చేసిద్దని, Amaravati అభివృద్ధి చేసిద్దని, Amaravati అభివృద్ధి ఫలాలు రాష్ట్రంలో ప్రజలందరికీ దక్కాలని మేము కోరుకుంటున్నామండి. జై దుర్గా, జై Amaravati.